అరుణాచలం ఈ పేరు విననివారు, తెలియనివారు అంటూ ఎవరూ ఉండరు. ఈ అరుణాచలం గురించి చెప్పడం, వినడం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుని ఉండాలి. నేను ఈ కథ చెప్పగలుగుతున్నానంటే అది నా అదృష్టం. ఇప్పుడు ఈ అరుణాచలేశ్వరుని లీలామహిమను మనస్ఫూర్తిగా, శ్రద్ధతో, భక్తితో వింటారని ఆశిస్తున్నాను. కార్తీక సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు మహాదేవుడైన ఆ పరమేశ్వరుని కథ వినబోతున్న ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ కథను వినే ప్రతి ఒక్కరి గృహంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆ పరమేశ్వరుని కరుణాకటాక్షాలు ఉంటే జీవితంలో ఎంతటి కష్టాలైనా తొలగిపోతాయి. అరుణాచలేశ్వరుని స్మరణ వలన కలిగే పుణ్యం అనేక జన్మల పాపాలను కూడా నశింపచేస్తుంది. ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం పొందాలని కోరుకునేవారు ఈ పవిత్ర కథను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినండి. ఈ కథను పూర్తిగా వినడం వలన మీ కష్టాలు తొలగిపోతాయి, శత్రుభయాలు, ఆపదలు తొలగిపోతాయి, భక్తి, ధైర్యం, జ్ఞానం పెరుగుతుంది, గృహంలో శాంతి, సమృద్ధి పెరుగుతుంది. ఈ దివ్య గాథను వినడం అదృష్టవంతులకు మాత్రమే లభించే మహాభాగ్యం. ఆ పరమేశ్వరుని దివ్య చల్లని చూపులు, ఆ జగన్నాథుని ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ నిలిచి ఉండాలని ప్రార్థిస్తూ, ఇప్పుడు మనం భక్తితో, ఆరాధనతో పరమేశ్వరుని స్మరిస్తూ ఈ పవిత్ర కథలోనికి అడుగు పెడదాం. ఎందుకంటే ఈ కథలో ప్రతి మాట ఒక మంత్రం, ప్రతి భావం ఒక ధ్యానం, ప్రతి శ్వాసలో శివుని సాక్షాత్కారం దాగి ఉంది. కార్తీక మాసంలో ఈ కథను వినేవారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇది కేవలం కథ కాదు, మోక్ష మార్గం, శివజ్యోతి వైపు నడిపించే దివ్య కథ. ఇక అరుణాచల మహత్యంలోనికి వెళ్లే ముందు ఈ వీడియోను ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేయవలసిందల్లా ఒక లైక్ చేయడమే. మీరిచ్చే లైక్ ఈ కథను మరింత మందికి చేరేలా చేస్తుంది. ఇక మనం ఈ కథలోనికి వెళ్తే, అరుణాచలం అది సాధారణ కొండ కాదు, అది వెలుగుతో నిండిన దైవ శక్తి, శివుడి స్వరూపం, జ్ఞాన స్వరూపం. ఇది పరమశివుడి స్వరూపం, జ్ఞాన జ్యోతి రూపంలో ఉన్న దైవతత్వం. ఆ కొండలో నిత్యం జ్ఞానజ్యోతి ప్రవహిస్తూనే ఉంది. ప్రతి రాయి, ప్రతి కణం శివతత్వంతో నిండిపోయి ఉంది. అందుకే ఆ కొండను శివుడి అండం అంటారు. ఎందుకంటే అక్కడ సృష్టి రహస్యం దాగి ఉంది. అరుణగిరి అనే పేరు పలికితే చాలు మన హృదయం శాంతితో నిండిపోతుంది. మనసు జ్ఞాన మార్గంలో నడుస్తుంది. మోక్షానికి దారి తీసే దివ్య కాంతి మనలో వెలుగుతుంది. జ్ఞానం మోక్షం వైపు మన ప్రాణం నడుస్తుంది. అరుణాచలం ఆ కొండే స్వయంగా పరమశివుడి రూపం. ఇనుముని ఆకర్షించే అయస్కాంతంలా భక్తి ఉన్న భక్తుడి ప్రతి మనసును ఆ అరుణగిరి తన వైపు లాగుతుంది. ఆ శక్తి అంత దివ్యమైనది. ఒక్కసారి ఆ కొండను దర్శించిన భక్తుడు లోకబంధాలు, ఐశ్వర్యాలు అన్నీ మరచి ఆ పవిత్ర నేలలో శాంతి, ఆనందం, మోక్షాన్ని పొందుతాడు. ఇది అరుణాచలేశ్వరుని కరుణ, శివ తేజస్సుతో నిండిన జ్ఞాన జ్యోతి. ఒకసారి అరుణాచల శివ అని మనస్ఫూర్తిగా పలికితే చాలు, ముక్తి స్వయంగా వచ్చి మన చేతిని పట్టుకుంటుంది. ఇహలోకంలోనూ పరలోకంలోనూ మన కోరికలను ప్రేమతో నెరవేర్చే దైవం అతనే అరుణాచలేశ్వరుడు. ఆ గిరిని ప్రదక్షిణ చేయడం అంటే అది సాక్షాత్ శివపార్వతుల సన్నిధిలో తిరుగుతున్నట్లే ఉంటుంది. శివ కరుణకు జీవమైన సాక్ష్యం. యోగులు ఆ కొండను పరంజ్యోతి రూపమని అంటారు. జ్ఞానులు దానిని మన హృదయంలో నివసించే పరమాత్మగా చూస్తారు. నిర్గుణారాధకులు దానిని నిష్కల జ్యోతి, శాశ్వత శివస్వరూపమని భావిస్తారు. నిజానికి అరుణాచలం స్వయంగా దక్షిణామూర్తి స్వరూపం. అక్కడ పార్వతీ పరమేశ్వరులు అర్ధనారీశ్వర రూపంలో ఉన్నారు. అక్కడ ఒక్కసారి కూర్చుంటే మనసు నిశ్శబ్దమవుతుంది, ఆలోచనలు ఆగిపోతాయి, సమయం నిలిచిపోతుంది. అరుణాచలేశ్వరుని పేరు ఒక్కసారి మనస్ఫూర్తిగా తలచినా మన హృదయం భవబంధాల నుండి విముక్తమవుతుంది. లోకమాయ చెదిరిపోతుంది, మనసు శాంతితో నిండిపోతుంది, ఆలోచనలు పవిత్రమవుతాయి. అదే అరుణాచలం మహిమ, అదే అరుణాచలం మహత్యం. ఆ పేరులోనే శివుని కరుణ ఉంది, ఆ నామస్మరణలోనే మోక్షానికి దారి ఉంది. అరుణాచలం సాధారణమైన గిరి కాదు, ఇది అగ్నిలింగ స్వరూపం. శివుడు అనంత జ్యోతి స్తంభంలా ప్రత్యక్షమైన స్థలం ఇదే. అందుకే ఈ గిరిని అగ్నితత్వ క్షేత్రం అంటారు. స్వయంగా శివుడే కొండ రూపంలో అవతరించిన స్థలం. అందుకే దీనిని అరుణగిరి, అరుణాచలేశ్వరుడు అని పిలుస్తారు. అరుణాచలం ఇతర కొండల్లా కాదు, అది శివుడు స్వయంగా గిరి రూపం దాల్చిన రూపం. భక్తులు ఆయనను దర్శించుకోవాలనే కరుణతో శివుడే ఈ గిరిగా అవతరించాడు. అగ్ని స్వరూపుడైన రుద్రుడు ఇక్కడ శాశ్వతంగా కొలువై ఉన్నాడు. గిరి దగ్గరికి వెళ్ళినప్పుడు భక్తుల శరీరానికి వేడి అనిపిస్తుంది. ఎందుకంటే అరుణగిరి అంతా శివుడి అగ్నిజ్యోతి శక్తి నిండుకొని ఉంది. శరీరం వేడి అనిపించడం అనేది కేవలం ప్రకృతి ఉష్ణత కాదు, అది శివుడి తేజస్సు, దివ్య శక్తి వల్ల కలిగే అనుభూతి. యోగులు చెబుతున్నట్లు అరుణాచలగిరి దగ్గర మనసులోని మలినాలు దహనం అవుతాయి. అది కూడా ఒక ఆధ్యాత్మిక వేడి. కార్తీక మాసంలో వెలిగించే ఆ మహాదీపం ఆ అగ్నిజ్యోతి యొక్క ప్రత్యక్ష సాక్ష్యం. దాన్ని చూసేవారికి శివానుగ్రహం తప్పక లభిస్తుంది. కార్తీక మాసంలో వెలిగించే మహాదీపం ఆ అగ్నిజ్యోతి యొక్క ప్రత్యక్ష సాక్ష్యం. దాన్ని చూసేవారికి శివానుగ్రహం తప్పక లభిస్తుంది. భగవాన్ రమణ మహర్షి ఇలా చెబుతారు, అరుణాచలం అంటే సరాసరి ఆ శివపార్వతుల కైలాసమే. ఈ క్షేత్రంలోని ప్రతి రాయి శివలింగమే. ఇక్కడ తిన్న ఆహారం, తాగిన నీరు అమృతమే. ఇక్కడ మాట్లాడిన మాటలు శివ స్తోత్రాలే. ఇక్కడ చేసిన ప్రతి పని శివ పూజే. అరుణాచల ప్రదక్షిణం చేస్తే మొత్తం సృష్టినే చుట్టి వచ్చినట్లు అని శ్రీ భగవాన్ మహర్షి వారు తెలియజేశారు. అందుకే అరుణాచలేశ్వర ఆలయం, అరుణగిరి రెండు భక్తులకి ఎల్లప్పుడూ ఒక ఆధ్యాత్మిక తాపం, శివతేజమును అనుభూతి చేయిస్తాయి. మన పురాణాలలో స్కాంద పురాణం, శివపురాణం ఒక ఆసక్తికరమైన సంఘటనను చెబుతుంది. ఒకసారి ప్రళయం అయ్యాక సృష్టి తిరిగి మొదలైంది. అప్పుడు బ్రహ్మదేవుడు సకల జీవరాశులను సృష్టించడం ప్రారంభించాడు. సృష్టి శక్తి తనలో ఉందని భావిస్తూ క్రమంగా బ్రహ్మ అహంకారానికి లోనయ్యాడు. ఈ సృష్టికి ఆదిదేవుణ్ణి నేనే అని అనుకుంటూ అన్ని లోకాలు సంచరిస్తూ వెళ్ళాడు. చివరికి బ్రహ్మ వైకుంఠానికి చేరుకున్నాడు. అక్కడ విష్ణువు యోగ నిద్రలో ఉన్నారు. విష్ణువు తనకు నమస్కారం చేయలేదని భావించి బ్రహ్మ కోపగిస్తాడు. మాటలు కఠినంగా మారి వారిద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదం చివరికి భయంకరమైన యుద్ధంగా మారింది. ఆ యుద్ధం వలన లోకాలు కంపించసాగాయి. దేవతలందరూ భయాందోళనతో శివుడి వద్దకు పరిగెడతారు. బ్రహ్మ విష్ణువుల మధ్య గొప్పతనంపై తగాదా జరుగుతుండగా శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంలా మారి వారి మధ్యన ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శివుడు వారితో ఇలా అంటాడు, మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారో పరీక్షించి తెలుసుకుందాం. ఈ అగ్నిలింగానికి ఆది అంతం ఎక్కడుందో చూసి రండి. అప్పుడు బ్రహ్మ హంసరూపం ఎత్తుకొని ఆకాశం వైపు ఎగురుతాడు. విష్ణువు వరాహరూపం ఎత్తుకొని భూమిని తవ్వుకుంటూ పాతాళానికి వెళ్తాడు. చాలా కాలం వెతికినా ఇద్దరికి ఆ అగ్నిలింగానికి ఆది అంతం కనబడదు. విష్ణువు విసిగి, నాకు ఆది కనబడటం లేదు, నేను ఓడిపోయాను అని అనుకుని తిరిగి వస్తాడు. బ్రహ్మకు కూడా అంతం కనిపించదు. కానీ అప్పుడు ఒక మొగలి పువ్వు పైనుంచి కిందకు జారుతూ వస్తుంది. బ్రహ్మ ఆ మొగల పువ్వుని అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడుగుతాడు. దానికి ఆ మొగల పువ్వు బదులిస్తూ, నేను శివుని తల మీద నుంచి వస్తున్నాను. అప్పుడు బ్రహ్మ అడుగుతాడు, అయితే నువ్వు నాకు సాక్షిగా ఉండాలి, నేను శివుని శిరస్సు చూసి వచ్చానని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని అడిగేసరికి మొగల పువ్వు సరేనని అంగీకరిస్తుంది. మరికొద్ది సేపటికి కామధేనువు కూడా అక్కడికి వస్తుంది. బ్రహ్మ ఆ కామధేనువుని అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని. కామధేనువు బదులిస్తుంది, నేను శివుని తలపై క్షీరాభిషేకం చేసి వస్తున్నాను. అప్పుడు బ్రహ్మ ఆ కామధేనువుతో, నీవు కూడా నాకు సాక్షిగా ఉండాలి అని కోరుతాడు. మొదట కామధేనువు సంకోచిస్తుంది, కానీ తర్వాత అంగీకరిస్తుంది. బ్రహ్మ తిరిగి శివుని వద్దకు వస్తాడు. నేను నీ శిరస్సును చూశాను అని ఆ పరమశివుడితో చెబుతాడు. అందుకు ఇద్దరు సాక్షులు కూడా ఉన్నారు అని ఆ పరమశివునితో చెబుతాడు. విష్ణువు మాత్రం నిజాయితీగా నాకు ఆది కనబడలేదు అని ఒప్పుకుంటాడు. అప్పుడు శివుడు మొగల పువ్వును ప్రశ్నించగా అది అవును అని అబద్ధం చెబుతుంది. కామధేనువుని అడగగా అది తలతో అవునని తోకతో కాదని సంకేతమిస్తుంది. శివుడు తన దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకుని కోపంతో శపిస్తాడు. మొగలి పువ్వా, నీవు అబద్ధానికి సాక్ష్యంగా నిలిచావు, ఇకపై నువ్వు నా పూజలో పనికిరావు అంటూ ఆ మొగలి పువ్వుని శపిస్తాడు. ఇక కామధేనువుతో ఇలా అంటాడు, నీవు తలతో అవును అని తోకతో కాదు అని అన్నావు, కాబట్టి నీ తల భాగానికి ఎవరూ పూజలు చేయరు, కానీ నీ వెనుక భాగం పూజనీయమవుతుంది అని ఆ కామధేనువుకి శాపము వరము రెండూ కలిపి ఆ పరమశివుడు ఇస్తాడు. శివుడు బ్రహ్మ వైపు తిరిగి కోపంతో చూస్తాడు. ఆ సమయంలో బ్రహ్మకు 5 ముఖాలు ఉండేవి. అందులో పైకి చూసే ఒక ముఖాన్ని శివుడు తుంచేస్తాడు. అప్పుడు విష్ణువు జాలితో ఇలా ప్రార్థిస్తాడు, ప్రభు, మన ముగ్గురం త్రిమూర్తులం, ఒకరికి ఒకరికి మధ్య భేదం లేదు, దయచేసి బ్రహ్మను క్షమించండి. విష్ణువు మాటలు విని శివుడు శాంతిస్తాడు. కానీ బ్రహ్మకు శిక్షగా ఇలా అంటాడు, ఇకపై భూమి మీద నీ ఆలయాలంటూ ఎక్కడా ఉండవు అని బ్రహ్మను శపిస్తాడు. బ్రహ్మ తన తప్పు గుర్తించి పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమాపణ కోరుతాడు. అప్పుడు ఆ కరుణామయుడైన ఆ మహాశివుడు ఇలా వరమిస్తాడు, భూమి మీద నీకంటూ ఒక్కటి లేదా రెండు అక్కడక్కడ మాత్రమే నీకు దేవాలయాలు ఉంటాయి. కానీ మనుషులు ఎప్పటికీ నిన్ను తలుచుకునేలా చేస్తాను. అందుకే బ్రహ్మానందం, బ్రహ్మాండం, బ్రహ్మచెవుడు లాంటి పదాలు ఉద్భవించాయి. తర్వాత శివుడు విష్ణువుని చూసి ఇలా అంటాడు, నువ్వు నాతో యుద్ధం మొదలు పెడితే నన్ను కూడా జయించగలవు. భూమి మీద నీకే ఎక్కువ ఆలయాలు ఉంటాయి అని వరమిస్తాడు. అప్పుడు ఆ మహావిష్ణువు ఇలా ప్రార్థిస్తాడు, ప్రభు, ఈ అగ్నిస్తంభంగా కనిపించిన రూపమే భూలోకంలో కూడా ఉండాలి. మానవులు మీకు పూజలు చేయగలగాలి అని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తాడు. అలా ఆ పరమశివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించి అక్కడే కొలువై నిలిచాడు. అదే ఇప్పుడు మనకు దర్శనమిస్తున్న అరుణాచలగిరి భూమి మీదకి వచ్చిన అగ్నిస్తంభం. ఈ అగ్నిలింగం ప్రత్యక్షమైన రాత్రినే మనం మహాశివరాత్రిగా ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. అరుణాచలం ఒక కొండ మాత్రమే కాదు, అది వెలుగుతున్న శివ స్వరూపం. ఆ పేరు ఒక్కటే ఒక మహామంత్రం. ఆ కొండ మీద ఉన్నదంతా శివమయమే. ఆ కొండే స్వయాన శివరూపం. అరుణాచలం ఇతర కొండల్లా కాదు, అది శివుడు స్వయంగా గిరి రూపం దాల్చిన స్వరూపం. భక్తులు ఆయనను సులభంగా దర్శించుకోవాలనే కరుణతో శివుడే ఈ గిరిగా అవతరించాడు. అగ్నిస్వరూపుడైన రుద్రుడు ఇక్కడ శాశ్వతంగా కొలువై ఉన్నాడు. అరుణగిరి మహిమ ఏమిటంటే అక్కడకు వెళ్ళిన ప్రతి భక్తుని మనసును తన వైపు లాక్కుంటుంది. ఆ ఆకర్షణ బలమే అంతటి మహిమ గలది. ఒక్కసారి అరుణాచలేశ్వరా అని మనస్ఫూర్తిగా పిలిస్తే ముక్తివరం లభిస్తుంది. అసలు ఈ గిరి స్వయంగా దక్షిణామూర్తి అర్ధనారీశ్వర స్వరూపంగా ఉన్న ప్రదేశం. ఇక్కడికి వచ్చిన వారు సహజంగానే ధ్యానంలో మునిగిపోతారు. సమయం తెలియకుండానే మనసు శాంతిస్తుంది. అరుణాచలగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు శ్రద్ధగా చేయాలి. మన ముందే భగవంతుడు ఉన్నారనే భావనతో చెయ్యాలి. భక్తితో, ఆనందంతో భగవంతుని పేరు జపించాలి. దారిలోని క్షేత్రాలను దర్శిస్తూ ప్రదక్షిణ పూర్తి చేయాలి. చివరిగా అరుణాచలేశ్వరుని దర్శించాలి. అరుణాచలేశ్వరుని పేరు జపించడం అనేది ఎన్నో జన్మల పుణ్యఫలం. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకుని ఆ పరమేశ్వరుని కరుణ పొందాలి. ఇప్పటి వరకు అరుణాచలగిరి మహిమను తెలుసుకుని ఆస్వాదించారని అనుకుంటున్నాను. అయితే ఈ అరుణాచలగిరి పూర్తి వృత్తాంతం తెలుసుకోవాలనుకుంటే క్రింద కామెంట్ చేయండి. ఆ అరుణాచలగిరి దేవాలయ మహిమను, దేవాలయ ఇతివృత్తాంతాన్ని పూర్తిగా మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. కావాలని అనుకున్న వారు కామెంట్ చేయండి. ఆ గిరి మహిమ, ఆ జ్యోతి వైభవం, ఆ అనంతం, దాని లోతును మాటలతో చెప్పలేము. అందుకే ఈ కథను మరింత దివ్యంగా మరొక వీడియోలో తెలుసుకుందాం. hara hara mahadev shambo shankara. om namah shivaya, om namah shivaya. ఈ కథ విన్నారు కదా. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక, పౌరాణిక మరియు ధార్మిక కథల కోసం మా ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ ధన్యవాదములు.